అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu ఛానల్. ఈరోజు పోస్పే పోసన్పేట గ్రామంలోని ఇక్కడ జోగిపేట పట్టణం సంబంధించిన రజాకార్ సంఘం ఆధ్వర్యంలోని పసుపు పండుగ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ సంబరాలు కార్యక్రమంలో ఇక్కడ రజాకారు సభ్యులందరూ కూడా, కుటుంబ సభ్యులు, కుటుంబ బాంధవులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఘనంగా ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అది కూడా మనం పూర్తి విశ్వాసాలు అమ్మవారి ఆశీర్వాదం, కృప ఉండాలనే ఒక ఆశీర్వాదంతోనే జోగిపేట పట్టణం నుంచి ఇక్కడ పోసంపేట ఎల్లమ్మ దగ్గరికి రావడం జరిగింది. ఎల్లమ్మ ఆశీర్వాదం ఉండాలి, ఆమె ఆశీర్వాదంతో మేము ముందుకు వెళ్ళాలి, మేమందరం సుఖ సంతోషంగా ఉండాలి, మా కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలనే ఒక లక్ష్యంతోనే ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి అమ్మవారికి నైవే నైవేద్యములు పెట్టుకొని ఇక్కడ మరియు అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మా కుటుంబ సభ్యులతో పాటు మా గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా బాగుండాలనే ఒక లక్ష్యంతోనే మరి ఇక్కడ ప్రతి సంవత్సరం మంగళవారం రోజు వచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేస్తారని చెప్పి మనం చెప్పడం జరిగింది. కాబట్టి మన ఛానల్ ద్వారా కూడా పూర్తిగా చూపిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలని కోరుతూ అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా బాగుండాలి, వాళ్ళందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారి మా Narsanna Muchatlu ఛానల్ ద్వారా అమ్మవారికి కూడా మేము ప్రత్యేక ప్రార్థిస్తున్నాం. కావున మీరందరూ బాగుండాలని మీ రజాకార సంఘం సభ్యులందరూ కూడా, కుటుంబ సభ్యులు, మీ ఫ్యామిలీ, మీరందరూ పిల్లలు పిల్లలు అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu ఛానల్, మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu ఛానల్.
అది ఈ కొడుకు అది కొడుకు ఆయన కొట్టిన వేసి
పడితే వాళ్ళు ఒప్పించుంటారు. ఇక మీది అందరూ ఉన్నారు. రెండు వందల యాభై రెండు వందల యాభై పడతాయి. మేము మంచిగా పడాలనే జనార్దన.
ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఎల్లమ్మ దయ వల్ల మేము ప్రతి సంవత్సరము ఇక్కడికి వచ్చి ఇక్కడ పసుపు బండారి అమ్మవారికి పూజించి కొబ్బరికాయలు కొట్టి కళ్ళు శాఖలు పెట్టి
పండుగ,
పస్కా పండుగ అని చేసుకుంటాం. ఇక్కడ బోనాల పండుగ ఇక్కడనే గ్రాండ్గా ఇక్కడనే మేము ప్రతి సంవత్సరం ఇక్కడనే అమ్మవారి దగ్గర పూ చేసుకొని అంతా సకుండా
బోనాల పండుగ గ్రాండ్గా చేసుకోవాలని అమ్మవారికి.
అందరం కలిసిమెలిసి
ఆయుర్వేదాలతో అందరం మంచిగా ఉండాలని భగవంతుని, అమ్మవారిని కోరుకుంటూ మేము ఇక్కడ సంవత్సరానికి ఒకసారి చాలా మంచిగా చేసుకోవడం జరుగుబడుతుంది.
ఏడాది సంవత్సరంకి ఒకసారి వస్తాం.
ప్రతి సంవత్సరము రజకులము ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడి దగ్గరకు వచ్చేసి మేము పసక పండగ అనేది ప్రతి సంవత్సరానికి ఒక్కసారి యాటలు కోసుకుంటాము. యాటలు కోసుకొని ఎల్లమ్మకు నైవేద్యం పెట్టుకుంటాము. నైవేద్యం పెట్టుకొని ప్రతిసారి ఎల్లమ్మ దయ వల్ల మేము రజకులము ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఒక్కరు మిస్ కాకుండా ఈ పండగ పసక పండగ అనేది వైభవంగా చేసుకుంటాము మేము. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది మాకు ఎల్లమ్మ తల్లి దయ వల్ల. మాకు బోనాలు కూడా సమర్పిస్తాం కాకు అట్లా అని చెప్పేసి అంతా అందరము
కలిసిమెలిసి
సుఖ సంతోషాలతో
చాలా బాగున్నాము. అంతా బాగుంచుతుంది ఎల్లమ్మ తల్లి, మన అందరినీ బాగుంచుతుంది.
అందరం మనల్ని మంచిగా ఉంచుతుంది. కలిసి కలిసి మేము కలిసిమెలిసి
అంతా ఆమె దయ వల్ల ఇప్పటికైతే అంతా మంచిగా ఉన్నాము.
అట్లా.
ఎప్పటికీ ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాను.
పసక పండుగ చేసుకుంటాం. ఇట్లా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈ వర్షాలు బాగా కురవాలని, ఊర్లో అందరు మంచిగా ఉండాలని, పచ్చగా కురవాలంట అని చెప్పేసి దాని గురించి కలిసిమెలిసి అందరం వచ్చి మేకపోతులతోటి రంగరంగ వైభవంగా చేసుకుంటాం.
ముత్తాత.
అప్పటి నుంచి చేసుకుంటాం, ఇప్పుడు అప్పుడు అని లేదు. చిన్నగా ఉన్నప్పుడు ఆల్రెడీ తాతల కాలం నుంచే చేస్తున్నాం మేము.
బోనాల పోచమ్మ బోనాల సందర్భంగా అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బోనాల పండుగ అంటే ఒక తెలంగాణలోనే మొత్తం ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ. ఆ పండుగకు ఎంతో ఆడపడుచులు ముచ్చటగా ఎంతో సంబరాలు చేసుకొని ఆ తీపి వంటలతో మాంసాహారాలతో సంతోషపడి ఆనందం వ్యక్తం చేస్తారు. వర్షాలు కురవాలని అమ్మవారికి మొక్కుకుంటారు. అందరూ సంతోషంగా ఉండాలని నా యొక్క మనవి. మా రజక సంఘం
రజక సంఘం తరఫున
మా రజక సంఘం తరపున అందరికీ జోగిపేట పట్టణాల పట్టణవాసులకు కానీ మరి చుట్టుపక్కల ఉన్న పట్టణవాసులకు అందరికీ మా యొక్క శుభాకాంక్షలు.
బోనాల పండుగ శుభాకాంక్షలు. బోనాల పండుగ శుభాకాంక్షలు.
బోనాల పండుగ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బోనాల పండుగ.
బోనాలు.